అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీక రక్షాబంధన్. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున తోబుట్టువులతో రంగురంగుల రాఖీలు కట్టించుకొని అన్న తమ్ముళ్ళు మురిసిపోతారు. కానీ ఆ రాఖీ తయారయ్యేది మాత్రం peddapalliలో అనేది ఎంతమందికి తెలుసు? peddapalli జిల్లా కేంద్రంలోని srr rakhi సెంటర్లో peddapalli జిల్లాకే కాకుండా ఇరవై ఐదు రాష్ట్రాలు, ఎనిమిది దేశాలకు ఎగుమతి చేస్తుందంటే ఎవరైనా నమ్ముతారా? అదే నిజం మరి. గత ఎనిమిది సంవత్సరాలుగా peddapalli జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఆర్ హోల్సేల్ రాఖీ సెంటర్ ఏర్పడి వందల మందికి మహిళలకు ఉపాధిని కల్పిస్తూ, వ్యాపారులకు అధిక లాభాలను చేకూరుస్తూ, ఇరవై ఐదు రాష్ట్రాలకు, ఎనిమిది దేశాలకు ఎగుమతి చేస్తూ peddapalli ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్తున్నాయి peddapalli రాఖీలు. సుమారు నలభై వేల వెరైటీలతో ఇక్కడ రాఖీలను మహిళలు స్వయంగా తయారు చేస్తారు.
నమస్తే అండి, నా పేరు సాగరిక. నేను డైలీ బసంత నగర్ నుండి వస్తాను. srr rakhi peddapalliలో నేను వర్క్ చేస్తాను. నా వర్క్ ఏంటి అంటే, నేను వీడియో కాల్ ద్వారా నేను మన ఐటమ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు చాలా లాంగ్ నుండి రాలేక ఇబ్బంది పడతారు కాబట్టి మనకి వీడియో కాల్ ద్వారా మేము చూపిస్తాము. అన్ని వెరైటీస్ చూపిస్తాము. మా దగ్గర ఫిఫ్టీ పైసా నుంచి స్టార్ట్ సార్. అందరూ స్టాక్ అయిపోయింది అనుకుంటున్నారు, కాకపోతే మన దగ్గర డైలీ డైలీ అప్డేట్ అవుతుంటూ ఉంటుంది. మనకి ఒకవేళ రాలేక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కాబట్టి మనకి ఈసారి అండమాన్ నుంచి కూడా మనకి కాల్ వచ్చింది. టూ త్రీ మెంబర్స్ కాల్ చేశారు. వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వరకు తీసుకున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి కాల్స్ వస్తున్నాయి. గోవా నుంచి కూడా కాల్ వచ్చింది. మనకి వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు. చాలా తక్కువ రేట్లకి మనకి దొరుకుతాయి కాబట్టి వేరే వేరే రాష్ట్రాల నుంచి మనకి చాలా మంది వస్తున్నారు. చాలా రేట్లు తక్కువ ఉన్నాయి. వివిధ డిజైన్స్ కూడా చాలా ఎక్కువ డిజైన్స్ ఉంటాయి మా దగ్గర. యాభై వేల డిజైన్స్ లాగా ఉంటాయి మా దగ్గర. ఫిఫ్టీ పైసా నుంచి స్టార్ట్ కాబట్టి అందరూ తప్పకుండా రావాలి అని కోరుకుంటున్నాను sir. Thank you so much.
గతంలో కోల్కతా, నాగపూర్ నుండి వివిధ రాష్ట్రాలకు సప్లై అవుతున్న తరుణంలో కట్టుకునే రాఖీలు మరునాడే ఊడిపోవడం గమనించిన srr rakhi సెంటర్ యాజమాని ఇల్లందుల కృష్ణమూర్తి తన సతీమణి రజని సూచనలతో రాఖీ కేంద్రాన్ని స్థాపించినట్లుగా పేర్కొన్నారు. peddapalli పట్టణంలో హోల్సేల్ రాఖీ కేంద్రాన్ని ప్రారంభించి సుమారు వెయ్యి మందికి పైగా మహిళలకు ఉపాధిని కల్పిస్తూ వ్యాపారులకు మంచి లాభాలనే ఇస్తున్నారు.
ఓకేనా? నా పేరు భాస్కర్, నేను వైజాగ్ నుంచి వస్తున్నాను. ఇక్కడ మనకి peddapalliలో srr rakhis గురించి తెలిసి వచ్చాను. ఇక్కడ అన్ని హోల్సేల్లో చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటున్నాయని వచ్చి చూసా. ఫస్ట్ టైం నేను రావడం. యాక్చువల్గా అయితే మేము ఎప్పుడు అహ్మదాబాద్ నుంచి అది తీసుకొస్తుంటాము, వెస్ట్ బెంగాల్ నుంచి అది. కాకపోతే ఈసారి ఇక్కడికి వచ్చాను. చాలా వెరైటీస్ ఆఫ్ రాఖీస్ ఉన్నాయి, చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఎవరికైనా షాప్స్ అవి పెట్టుకొని చేయడానికి అది కూడా హోల్సేల్ రేట్లో చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ మనకి ఇది వచ్చేసి peddapalli railway station నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ వస్తుంది. అండ్ ఇక్కడ స్టాఫ్ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. వాళ్ళు మనకి అన్ని రేట్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఏ రై ఏ టైప్ ఆఫ్ రాఖీస్ ఎలా సేల్ అవుతున్నాయి అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది.
వెరైటీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది?
వెరైటీస్ చాలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కూడా. అన్ని అంటే మల్టిపుల్ రీజనబుల్ ప్రైసెస్ బాగా, ఎందుకంటే మనం తీసుకెళ్ళిన సేల్ చేయడానికి మరీ ఎక్కువ ప్రైసెస్ కాకుండా చాలా వర్త్ అనిపిస్తుంది ఇక్కడైతే నాకైతే.
ఇక్కడ రాఖీలు పది పైసల నుండి మొదలుకొని పది రూపాయల వరకు మంచి క్వాలిటీ రాఖీలు లభిస్తున్నాయంటూ వ్యాపారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. peddapalli నుండి రాఖీలు కొనుగోలు చేసేందుకు వ్యయ ప్రయాసలు కోర్చి వచ్చిన వారికి అతి తక్కువ ధరకే రాఖీలు అందించి వారి ఆనందంలో తమ ఆనందాన్ని పొందుతున్నామంటూ కృష్ణమూర్తి పేర్కొన్నారు. ప్రతి కస్టమర్కు ప్రాధాన్యతనిస్తూ వారికి కావలసిన వెరైటీలు అందజేయడం, వారు అనుకున్న రేటు కన్నా తక్కువ ధరలకే అందించడం ఎస్ఆర్ఆర్ ప్రత్యేకత అన్నారు ఇల్లందుల కృష్ణమూర్తి.
మేము గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ రాఖీ వ్యాపారంలో అనేది ఉన్నాము. అయితే ఒక ఎనిమిది సంవత్సరాల కింద మేము రాఖీలు ఎక్కడి నుంచో తెచ్చి ఇక్కడ అమ్మటం ఏంటి అని ఇక్కడే ఒకటి తయారీ కేంద్రం పెడితే బాగుంటుంది అనే ఆలోచనతోటి మా మిస్సెస్ గారి ప్రోద్బలంతో ఇక్కడ రాఖీ తయారీ కేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం డిజైనింగ్ అనేది మా మిస్సెసే అన్ని తీర్లా చూసి, అంటే ఎక్కడెక్కడి మహిళలకు ఏ రాఖీ అనేది నచ్చుతుంది అని ఆలోచించి ఇప్పుడు మొట్టమొదటిగా మేము తెలంగాణ ఆంధ్ర మహిళామణులకు ఎలాంటి రాఖీ తయారు నచ్చుతుంది అనే ఆలోచనతోటి చూసి, ఇంతకుముందు ఈ రాఖీ అనేది అన్నా చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీకగా రాఖీ, ఈ ఎంతో ప్రేమతోటి ఎంతో అనుబంధం ఉండాలని రాఖీ కడితే తడవగానే ఒక ఐదు నిమిషాలకే ఊడిపోయేది. ఏది కలకత్తా కానీ బాంబే కానీ అవి తయారైన బాపతి. అయితే మనం దృఢంగా అంటే అన్నా చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ అనుబంధం ఎంత దృఢంగా ఉంటుందో మన రాఖీ అంతకంటే ఎక్కువ దృఢంగా ఉండాలని మా మిస్సెస్ గారు ఎంతో ఆలోచించి ఇది ఊసిపోవద్దు అనే ఆలోచనతోటి మేము తయారు చేసే రాఖీ అనేది ఆరు నెలలు కట్టుకున్నా వాళ్ళ చెల్లె కానీ అక్క కానీ మళ్ళీ వచ్చి చూసినా మా అన్నయ్య ఎంతో ప్రేమతో నా రాఖీ అనేది ఉంచుకున్నాడు, ఇంత బాగుంది అని చెప్పి తెలంగాణలో తయారు చేస్తున్న రాఖీకి ఇరవై ఐదు రాష్ట్రాల నుండి ఎంతో స్పందన అనేది లభిస్తుంది. మేము ఒక ఐదు దేశాలకు ఇరవై ఐదు రాష్ట్రాలకు అనేది మనం ఈ రాఖీ సప్లై చేయడం జరుగుతుంది. అతి తక్కువ రేటుకు ఇండియాలో ఎక్కడా దొరకని విధంగా మనం ఇక్కడ ఎంతో తక్కువ రేటుకు అనేది తయారు చేసి దేశ విదేశాలకు అనేది సప్లై చేయడం జరుగుతుంది. ఈ ఇంత ఆదరాభిమానాలు చూపెడుతున్న ప్రతి ఒక్క కస్టమర్కు మరియు హోల్సేల్ దారులకు కూడా, అంటే వాళ్ళు కలకత్తా వెళ్ళినా, బాంబే వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, రాజ్కోట్ వెళ్ళినా దొరకని రేటుకు మనం ఇక్కడ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కనుక వాళ్ళకు అనుగుణంగా, అంటే వాళ్ళ ప్రదేశంలో ఏ రకమైన రాఖీ నడుస్తుందో ఆ రకంగా మనం తయారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మేము ఉపాధి అనేది జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లో వీళ్లకు తేపకు ఒక వంద మందికి ట్రైనింగ్ ఇచ్చి ఎన్నో జిల్లాల నుండి అంటే తయారు చేయడానికి అనేది, ఇంతకుముందు ఈ బీడీ తయారు చేస్తే అస్తమా, దగ్గు, దమ్ము అనేది వచ్చేది. ఈ రాఖీ అనేది తయారు చేయడం లోపల మాకు ఇంట్లో ఉండి మేము అన్ని విధాలంగా తయారు చేయడానికి అనుకూలంగా ఉంది అని ఎంతో మంది ఆసక్తి చూపుతున్నారు. ఉపాధి కావాలనుకునే ప్రతి తెలంగాణ మహిళలు కూడా ఇక్కడికి వచ్చి ఉపాధి పొందవచ్చు, నేర్చుకోవచ్చు, మీ ఇంట్లో తయారు చేసి తెచ్చియవచ్చు. ఈ తెలంగాణ కస్టమర్లకు అయిన తర్వాత మా కస్టమర్ దేవుళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా srr rakhi తరఫున ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంగా అడ్వాన్స్ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.